పవిత్ర కార్తీక మాసోత్సవం సందర్భంగా రాజమహేంద్రవరంలో వెంచేసి ఉన్న దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో దేవస్థాన అర్చకుడు కొడమంచిలి వీరేష్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామివారి పాశుపత శ్రీరుద్ర సహిత శతచండీ యాగంతో పాటు 108 మంది సువాసినులచే భువనేశ్వరి దేవికి కుంకుమార్చనలు నిర్వహిస్తున్నారు. శనివారం ఆలయం కళ్యాణ మండపంలో జరిగిన ఈ సువాసిని పూజల్లో దంపతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉదయం 8 గంటలకు గోపూజ, విఘ్నేశ్వర పూజ, పరమశివుడికి మహాన్యాసపూర్వక అఘోర పాశుపత ఏకాదశ రుద్రాభిషేకం, నవగ్రహాలకు అఘోర పాశుపత మృత్యుంజయ అభిషేకం, సహస్ర బిల్వార్చన జరిగింది. వీరేష్ శర్మ మాట్లాడుతూ స్వామి అమ్మవార్లకు వైభవోపేతంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కుంకుమ పూజల్లో పాల్గొనే భక్తులకు అన్నప్రసాద వితరణ ఉంటుందన్నారు. భక్తులందరూ ఈ పూజల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆకాంక్షించారు. దీంతో పాటు కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజలు, అభిషేకాల్లో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఉదయం 8 గంటలకు గోపూజ మొదలయ్యి తర్వాత వినాయక పూజ, మహాన్యాసము జరిగింది. తదనంతరము చండీపారాయణ, శతచండీపారాయణ జరుగుతోంది. ఓ పక్క సూర్య నమస్కారాలు జరుగుతున్నాయండి. ఓ పక్క చతురావత గణపతి చతురావత తర్పణాలు కార్యక్రమం జరుగుతోంది. దీని తర్వాత స్వామివారికి అభిషేకం జరుగుతుందండి. ఈ అభిషేకం తర్వాత అందరు భక్తులందరూ కూడా కాస్త ప్రసాదం పెట్టి మళ్ళీ 3 గంటలకి చండీ యాగం ప్రారంభమవుతుంది. ఇదంతా కూడా సాయంకాలం 6, 6:30 వరకు జరుగుతుంది. ఆ తర్వాత ధూపసేవ, ప్రాకార సేవ జరిగి అనంతరం స్వామివారి యొక్క అన్నప్రసాదం వితరణ జరుగుతుందండి.